Welcome to RR99 News. Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలో బెల్లంపల్లి బార్ అసోసియేషన్ సభ్యులు జనగామ న్యాయవాద దంపతులపై పోలీస్ దాడిని ఖండిస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ న్యాయవాదులపై దాడి చేసిన పోలీస్ సిబ్బందిని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. న్యాయవాదులపై పోలీస్ దాడి అమానుషం అన్నారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా పోలీస్ ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని తెలిపారు.
సిఐ రఘును వెంటనే, న్యాయవాదుల మీద దాడి చేసిన సిఐ రఘును వెంటనే, న్యాయవాదుల మీద దాడి చేసిన సిఐ రఘును, వాళ్ళ సిబ్బందిని వెంటనే. We want justice. We want justice. ఇప్పటికీ ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. కానీ మరి ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసిన తర్వాత కూడా క్లోజింగ్ కూడా కేవలం పోలీసు వాళ్ళ చేతుల్లో ఉంటుంది. మరి వాళ్ళ యొక్క నిజాయితీ ప్రూవ్ చేసుకోవాలంటే ఆ సోకాల్డ్ ఎవరైతే దాడి చేసిండ్రో వాళ్ళని అరెస్ట్ చేయండి. అరెస్ట్ చేసి జైలు పంపించండి. చిన్న చిన్న కేసులలో అమాయకులను జైలు పంపిస్తారు కదా, మరి మీ ఆఫీసర్లు ఎందుకు దగ్గర పెట్టుకుంటున్నారు? వాళ్ళను కేసులలో ఎఫ్ఐఆర్ చేసిన కారణంగా వాళ్ళని కోర్టుకు పంపించండి, వాళ్ళని కోర్టులో రిమాండ్ చేయండి. మీ యొక్క నిజాయితీ ప్రూవ్ చేసుకోండి. లేని పక్షాన ఉద్యమం మాత్రం ఆగదు. ఎట్టి పరిస్థితుల్లో ఉద్యమాన్ని నీరుగార్చే ప్రయత్నం చేసినా ఇంకా మేము పైకి లేస్తాం తప్ప తగ్గేది మాత్రం ఉండదు. బాధిత న్యాయవాదులకు న్యాయం జరిగేంత వరకు వదిలిపెట్టం. ఇద్దరిని సస్పెండ్ చేయాలి. ఒక మహిళను చూడకుండా కూడా, ఒక మహిళా న్యాయవాదులను చూడకుండా కూడా ఇష్టం వచ్చినట్టుగా పోలీసులు లోపలికి తీసుకెళ్లి కొట్టడం అనేది చాలా పాశవికం. ఒక మహిళ మీద ఆమె నిన్న జనగామ పోలీసులకు నేను మా న్యాయవాద బృందం వెళ్ళింది. అట్నే స్టేట్ బాడీ మొత్తం కూడా రాష్ట్రంలో ఉన్న న్యాయవాదులు మొత్తం వచ్చిండ్రు. మరి ఆ న్యాయవాదుల ముందు ఆ మహిళను మేము చూసాం. ఆ మహిళ ఒంటి మీద ఇంకా కూడా ఆమె గాయాలతో బాధపడుతూ ఉన్నది. మరి అటువంటి పరిస్థితి కూడా కనీసం మహిళ అని తెలిసి కూడా పోలీస్ స్టేషన్లో మహిళను పెట్టి ఇబ్బంది పెడుతున్న వ్యవస్థను మేము వ్యతిరేకిస్తున్నాం. మరి పోలీస్ స్టేషన్ ఉన్నది ప్రజల రక్షణ కోసం అని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క ఉద్యమాన్ని ఎట్టి పరిస్థితుల్లో తగ్గించేది లేదు, తీవ్రతరం చేస్తామని తెలియజేస్తున్నాం. ఈ ఉద్యమానికి రాష్ట్ర వ్యాప్త న్యాయవాద సంఘం అంతా కూడా సిద్ధంగా ఉంది. ఒకవేళ ఇవాళ కనుక వాళ్ళని అరెస్ట్ చేయకపోతే, ఇవాళ కనుక వాళ్ళని సస్పెండ్ చేయకపోతే డీజీపీ ఆఫీస్ ముట్టడికి కూడా జాగ్రత్త నుంచి పిలుపు వచ్చింది. దానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
న్యాయవాదుల నుండి మేము విధులు బహిష్కరించడం జరిగింది. ఎందుకంటే జనగామ పోలీస్ స్టేషన్లో జరిగిన దుర్ఘటన పైన ఒక న్యాయవాది మరియు అతని దంపతుల పైన అన్యాయంగా సిఐ, ఎస్ఐలు దాడి చేయడం జరిగింది. ఎందుకంటే ఒక కేసు పరంగా వెళ్ళిన న్యాయవాది ఎవరైతే ఉన్నారో అతను ప్రొటెక్షన్ కోసం, వాళ్ళ ప్రొటెక్షన్ కోసం వెళ్ళడం జరిగింది. దానిపైన వాళ్ళు దాడి చేయడం జరిగింది. ఈ దాడికి మేము ఖండిస్తూ ఈరోజు విధులు బహిష్కరిస్తున్నాము. అంతేకాక సిఐని, ఎస్ఐని ఎవరైతే ఉన్నారో వీళ్ళని సంబంధించిన అధికారులు ఎవరున్నా కూడా వెంటనే వాళ్ళని విధుల నుంచి తొలగించాలి. వెంటనే వాళ్ళ మీద ఆల్రెడీ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. 323, 506, 509, 341 కింద సెక్షన్ల కింద నమోదు చేయడం జరిగింది. పోలీస్ సెక్షన్స్ ఐపీసీ. ఇందులో వీళ్ళని అధికార దుర్వినియోగం చేసిన సెక్షన్ కింద వాళ్ళని నాన్ బెయిలబుల్ సెక్షన్ పెట్టి వాళ్ళని జైలుకు పంపిస్తే అంతవరకు మా యొక్క ఉద్యమం కొనసాగుతుంది. ఇవాళ రేపు కూడా మా బార్ అసోసియేషన్ వాళ్ళు ఏదైతే హైదరాబాద్ నుంచి ఫెడరేషన్ వాళ్ళు పిలుపు ఇవ్వడం జరిగింది. మేము ఈ సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా కూడా బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏసీపీ గారికి మేము ఒక వినతి పత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. మా ప్రెసిడెంట్ గారు చిప్ప మనోహర్ గారు ఉన్నారు. అతడు మేమందరం కలిసి జనరల్ సెక్రటరీ ఆధ్వర్యంలో మేమందరం కూడా ఒక వినతి పత్రం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. దయచేసి ఇటువంటి పోలీసు వాళ్ళు ఎవరైనా న్యాయవాదుల పైన తప్పుడు దరఖాస్తులు ఇస్తే, విచారణ లేకుండా తప్పుడు ఎఫ్ఐఆర్లు చేస్తే దీనికి పర్యవసానం తర్వాత వహించాల్సి వస్తుంది. ఇది మాత్రము మన బెల్లంపల్లి న్యాయవాదుల తరపు నుండి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే ప్రజలు కూడా సహకరించాలి. ఎందుకంటే వాళ్ళ తరపున మేము వెళ్తాం, వాళ్ళు కూడా మాకు మద్దతు తెలపాలి. వాళ్ళు ఎటువంటి మద్దతు తెలపకుండా సైలెంట్గా ఉంటే మేము కూడా పోలీస్ స్టేషన్కి రాము. వాళ్ళ తరపున మేము ఎటువంటి వకాలత్ పుచ్చుకోము. నష్టపోయేది ప్రజలే. కాబట్టి ఇది అందరూ కూడా మాకు మద్దతు తెలపాలని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటాం.